Hi friends, welcome to Mydreamsworld. Veera bike అందరికన్నా ముందుగా ఫాస్ట్గా వెళ్తుంటే వెనుక బైక్ మీద సింహ సుబ్బుతో, రేయ్ నాకు డౌటు. సుబ్బు డ్రైవ్ చేస్తూ, అడుగు, ఎంత ఫాస్ట్గా వెళ్తున్నామో అంతకన్నా ఫాస్ట్గా వెనక్కి వచ్చేస్తామేమో అని తేడా కొడుతోంది. సుబ్బు ఫాస్ట్గా వెళ్ళి వీరాతో వీరా అని పిలిచాడు. ఏంటి అన్నట్లు ఓ చూపు చూశాడు. అంతలో సింహ సుబ్బు చెవిలో, ఎందుకురా వాడిని పిలుస్తున్నావు అని అడిగాడు. వీరా, సింహకి ఏదో డౌట్ వచ్చింది, అందుకే నేను పిలిచా. వీరా సింహ వైపు చూసి ఏం డౌట్ అని అడిగాడు సీరియస్గా. అదేం లేదు వీరా, రోనిగాడు పెద్ద గ్యాంగ్తో వచ్చాడు, మనం నలుగురమే ఉన్నాం కదా. వీరా ఏం మాట్లాడలేదు, ఫాస్ట్ పెంచాడు. సుబ్బు నవ్వుతుంటే, ఏంటి బే వాడి దగ్గర అలా ఇరికించావు, లేకపోతే నేను హ్యాండిల్ చేస్తా అని తీసుకెళ్ళి నువ్వు ఏం పీకావు? సరే నేను జఫా, రోని గాడంటే భయం, ఇదేగా నీకు కావాల్సింది? సుబ్బు నవ్వుతూ, ఎందుకురా నీకు వీరా అంటే భయం, అక్కడికి నీకేదో లేనట్లు అన్నాడు. నాకా? ఏం మాట్లాడుతున్నావు, నాకు నీకన్నా ఎక్కువ భయం అంటూ బైక్ స్పీడ్ పెంచాడు సుబ్బు. వీళ్ళ బైక్స్ ఆ సేట్ అంకుల్ ఇంటి ముందు ఆపారు. వీరా దిగి సిగరెట్ వెలిగించాడు. పొగ వదులుతూ ఆ బిల్డింగ్ని పైనుంచి కింద వరకు ఓ చూపు చూసి కాళీ వైపు చూడగానే కాళీ లోపలికి వెళ్ళాడు. సుబ్బు సింహ ఇద్దరు వచ్చి వీర పక్కన నిల్చున్నారు. మీకు సపరేట్గా చెప్పాలా అని వీర అనేసరికి వాళ్ళు కాళీ వెనకే వెళ్ళారు. లోపల సేట్ అంకుల్ ఈ స్టోరీలో విలన్ అయినటువంటి సదరు రోనీతో టాకింగ్ చేస్తా ఉన్నాడు. నమస్తే సేటు అని సింగిల్ హ్యాండ్తో నమస్తే చేశాడు కాళీ. సేటు కాళీని చూసి, ఏంట్రా ఇలా వచ్చినావు, ఏంటి కథ అని ఎగతాళిగా నవ్వాడు. నేనెందుకు వచ్చినానో నీకు తెలియదా? మా వాళ్ళని పంపితే ఈ ఇల్లు అమ్మను అని చెప్పావంటగా. అవునరా చెప్పాను, నాకు ఈ ఇల్లు అమ్మే ఉద్దేశం లేదు. అయితే ఏంటిప్పుడు? సరే పద, ఆ మాట బయట వీరా ఉన్నాడు, వచ్చి చెప్పు. వస్తే నాకేంటి, నాకేమైనా భయమా అన్నాడు వెటకారంగా. తప్పు సేటు, మనం ఎప్పటి నుంచో కలిసి బిజినెస్ చేస్తున్నాం, వీడిని నమ్ముకుని అంటూ రోని వైపు సీరియస్గా చూసి, వీరాకి ఎదురు వెళ్ళకు, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని అంటుంటే రోని లేచి కాలి కడుపులో ఓ గుద్దు గుద్దాడు. సుబ్బు అది చూసి కోపంగా వస్తుంటే రోని గాడి స్పూన్లు వీళ్ళ ముగ్గురిని బాగా కొట్టి బయటకు విసిరేశారు. కాలికి మాత్రం రెండు ఎక్కువే వడ్డించారు. వీళ్ళు ముగ్గురు అలా బయటపడటం చూసి వీర కోపంగా లోపలికి వెళ్ళాడు. రోని వీరాని చూసి, వచ్చావా, భలే దొరికావురా ఒంటరిగా అని నవ్వాడు. వీరా సేటు వైపు చూసి పేపర్స్ ఇచ్చి, వీటి మీద సైన్ పెడితే నేను నిన్ను ఏమి చేయను, కామ్గా వెళ్ళిపోతా అన్నాడు.
సేటు చేతిలో నుంచి రోని ఆ పేపర్స్ లాక్కున్నాడు. అందరూ నవ్వారు. వీరా కోపంగా, రేయ్ మర్యాదగా ఆ పేపర్స్ ఇటివ్వు అనగానే వాడు ఆ పేపర్స్ చింపబోయాడు. వీరా వాడి చేతి మీద కాలితో ఒక తన్ను తన్నగానే పేపర్స్ గాల్లో ఫ్లై అవ్వగానే వీరా వాటిని పట్టుకున్నాడు. వెనకే వచ్చిన కాలి చేతికిచ్చాడు. వీరా ముందు రోనిగాడి గుండెల మీద ఒక తన్ను తన్నాడు. వాడు ఎగిరి అవతల పడ్డాడు. అంతే, వాడి స్పూన్ గాళ్ళు అందరూ వీరా మీదకి వచ్చేశారు. వీరా ముందు ఎవరూ నిలవలేకపోయారు. పది నిమిషాల్లో చావకొట్టి చింతకాయ పచ్చడి చేశాడు. రోని పైకి లేచి వీరాని ఒక తన్ను తన్నాడు. వీరా కింద పడగానే రోని తన మెడ మీద కాలు వేసి, ఏరా ఎన్నిసార్లు చెప్పాలరా నీకు నా దారికి అడ్డం రావద్దని? సెటిల్మెంట్ ఫీల్డ్లో పది సంవత్సరాలుగా కింగ్ లాగా బతికా, నువ్వు వచ్చి సంవత్సరమైంది, ప్రతి డీలింగ్స్లో అడ్డు తగులుతున్నావు అంటూ వీర మెడ మీద కాలుతో గట్టిగా ప్రెస్ చేశాడు. వీర గట్టిగా వాడిని తోసేశాడు. అలా పడటం పడటం వెళ్ళి అక్కడున్న డోర్కి తగిలి స్పృహ కోల్పోయాడు. వీర పైకి లేచి సేట్ అంకుల్ని ఉతికి ఆరేశాడు. ఈ ప్రాసెస్లో రెండు కళ్ళు వీరాని కోపంగా చూస్తున్నాయి. ముఖ్యంగా సేట్ అంకుల్ని ఉతుకుతుంటే. వీరా ఆయన్ని సోఫాలోకి తోసి, ఏం సేటు ఈ గొట్టం గాడిని చూసుకున్నా తెగ చించేసుకుంటున్నావు, ఇలాంటి వాళ్ళు యాభై మంది వచ్చినా వీరా ముందు అంటూ కాళీ వైపు చూశాడు. కాళీ పేపర్స్ ఇచ్చాడు. సేట్ అంకుల్, నేను పెట్టను వీరా, నువ్వు ఏం చేసినా నేను పెట్టను అంతే అంటూ లేచాడు. వీరా ఆయన్ని అక్కడున్న ఫ్లవర్ వాస్తో ఒక్కటిచ్చాడు. పాపం ఆ అంకుల్ పెద్దగా అరిచాడు. ఆ రెండు కళ్ళు కోపంతో వీరాని తినేసేలా చూశాయి. వీరా సేట్ అంకుల్ని కింద కూర్చోపెట్టి జేబులో నుంచి పెన్ తీసి చేతికిచ్చాడు. ఆయన కోపంతో పెన్ను విసిరేశాడు. సరే సైన్ పెట్టను అంటావు అంతేనా? ఆయన పెట్టను అనగానే వీరా ఫోన్ తీసి ఏదో చూపించాడు. ఆయన టెన్షన్గా, ఇది ఇది నీకెక్కడిది అని అడిగాడు. నువ్వు పెట్టకపోతే ఇది ఎవరికి చూపించాలో వాళ్ళకే చూపించేస్తా అంటూ అక్కడున్న చైర్లో కూర్చున్నాడు. ఆయన చేసేదేం లేక సైన్ పెట్టేశాడు. వీరా ఆ పేపర్స్ తీసుకుని వెళ్ళిపోయాడు. అదండి వీరా రుబాబ్. తను అనుకున్నది సాధించడానికి ఎంత దూరమైనా వెళ్తాడు. ఇలా బెదిరిస్తాడు కూడా. బట్ ఎల్లకాలం తను అనుకునేవే జరగవు. ఈయన గారి స్పీడ్కి బ్రేక్ వేయడానికి ఒకళ్ళు వస్తారు. వీరా వెళ్ళాక ఆ రెండు కళ్ళు పైనుంచి కిందికి దిగి సేటు వైపు అసహ్యంగా చూసి రోనిగాడి మొహాన నీళ్లు పోశారు. రోని నెమ్మదిగా కళ్ళు తెరిచి, రే వీరా నిన్ను అంటూ పైకి లేచాడు. ఆ రెండు కళ్ళు, ఆ ఉన్నాడు నీతో కొట్టించుకోవడానికి, సిగ్గులేదు నీకు, ఐదు లక్షలు తీసుకున్నావు చించేస్తా పొడిచేస్తా అని. వాడిని చూడు, కళ్ళలో పొగరు, ఎవరిని లెక్క చేయని అహంకారం. నాకు ఇంకొక ఛాన్స్ ఇవ్వండి, వాడిని కొట్టి కాళ్ళు చేతులు కట్టేసి అని రోని అంటుంటే, అవును మరి నువ్వు కట్టేసి తీసుకురావడానికి వాడేమైనా చిన్న పిల్లాడనుకుంటున్నావా? ఈసారి వెళ్ళావే అనుకో నిన్ను చంపినా చంపుతాడు. అవును వీడి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఒక తాగుబోతు తండ్రి, ఆయనంటే వీడికి గిట్టదు.
పెళ్ళి, పెళ్ళాం, పిల్లలు. పెళ్ళా వీడికా? ఆడవాళ్ళకి చాలా దూరం, ఇంట్లో పని కూడా మగవాళ్లే చేస్తారు, ఆడవాళ్ళని దగ్గర కూడా రానియడు. అచ్చా చూద్దాం, ఇక నుంచి నా ఫోకస్ అంతా వీడి మీదనే అన్నాయి ఆ రెండు కళ్ళు. ఇక్కడ విశిష్ట వాళ్ళ ఇంట్లో ఆ రోజు సండే. విక్రమ్ ఇంట్లోనే ఉన్నాడు. అందరూ కామ్గా ఎవరి రూమ్స్లో వాళ్ళు ఉన్నారు. విశిష్ట, వైష్ణవి డోర్ లాక్ చేసి మరీ ల్యాపీలో సినిమాలు చూసుకుంటూ పడి పడి నవ్వుతున్నారు. అమ్మా నా వల్ల కాదు వైషు, సౌండ్ చేయకుండా నవ్వటం. నేను మాత్రం అహాహా అంటూ నవ్వుతున్నానా? డాడీ ఇంట్లో ఉన్నారు కదా అందుకే. ఏంటోనే పుట్టిన దగ్గర నుంచి చూస్తున్నాము, నాన్న పెద్దగా నవ్వరు, మరీ అవసరమైతే చిన్న స్మైల్, ఇది ఆయన ఎక్స్ప్రెషన్. నాకు తెలిసి డాడ్ ఒక్కరే ఉంటారేమో ఇలా. ఏమో మనకెలా తెలుస్తుంది, నేనైతే మన నాన్న కాబట్టి ఏమీ అనలేను. అదే ఇంకెవరైనా ఇలా నవ్వకుండా మొహం ఇలా పెట్టుకుంటే చెవిలో పెద్దగా అరిచి మరీ అడుగుతా, ఏమని? ఏమయ్యా నీకు దేవుడు కళ్ళెందుకిచ్చాడు? అందాలని, ఆనందాలని, సంతోషాలని చూడటానికి. నోరెందుకిచ్చాడు? ఆ కళ్ళకి సమాధానం ఇవ్వటానికి. మనసు ఎందుకిచ్చాడు? అటు కళ్ళని ఇటు నోటికి స్పందించమని చెప్పటానికి. అక్కోయ్ నువ్వొకటి మర్చిపోయావు, అలా ఉన్నారు అంటే వాళ్ళకి మనసే లేదని. విసి కళ్ళు గుండ్రంగా తిప్పుతూ, ఓహో అయినా డాడ్ కొంచెం బెటర్, ఈ మీటింగ్స్లో పార్టీలలో నవ్వుతారు. మరి మనతో ఎందుకు అలా ఉంటారు? అదేమో కానీ నీ టూర్ సంగతి అడగవా? ఇంకో వన్ వీక్ టైం ఉంది. ఏంటో వైషు, అడగాలంటే ధైర్యం చాలటం లేదు. ఆహా, డాడ్ని టూర్ సంగతే అడగలేని దానివి ఎవరో గన్నాయిని పట్టుకుని కళ్ళు ముక్కు అంటూ క్లాస్ ఏం పీకుతావు అంటూ నవ్వింది వైషు. ఈలోపు ఎవరో డోర్ కొట్టారు. అంతే, ల్యాప్టాప్లో ఏదో వర్క్ ఓపెన్ చేసి విసి సైలెంట్గా కూర్చుంది. వైషు డోర్ తీసింది. వాళ్ళ బామ్మ లోపలికి వచ్చి, మీ ఇద్దరికీ ఒక గుడ్ న్యూస్ అన్నది. డాడ్ బయటకు వెళ్ళారా అని అడిగాడు ఒక్కసారిగా ఇద్దరు. వాడు వెళ్తే తలుపు దబ్బా దబ్బా బాధేయను, ఇంత చిన్నగా కొడతానా? అయితే గుడ్ న్యూస్ ఏంటి? సాయంత్రం మీ అత్త ఇంకా మీ బావ వస్తున్నారు అనగానే విసి బెడ్ మీదనే ఎగిరి అత్త వస్తుందా వావ్ అంటూ డ్యాన్స్ చేసింది. అంతలో వైషు, అత్తతో పాటు మీ బావ కూడా వస్తున్నాడనా ఈ డ్యాన్స్? అదేం లేదు, నేను మా అత్త కోసమే ఈ డ్యాన్స్ అంటూ బెడ్ మీద నుంచి దూకి వాళ్ళ బామ్మని హగ్ చేసుకుంది. నాకు తెలుసు విసి, నీకు మీ అత్త దానికి నువ్వంటే ప్రాణమని. అంతేనా? చూడటానికి అక్క అచ్చు అత్తకి జెరాక్స్ కాపీ. అంతేకాదు, మీ బావ తన బిజినెస్ మీటింగ్ పని మీద వస్తున్నాడు, పనిలో పని మీ పెళ్లి గురించి కూడా మాట్లాడేసుకుంటాం. అప్పటిదాకా ఆనందంగా ఉన్న విశిష్ట మొహంలో ఫీలింగ్స్ చేంజ్ అయ్యాయి. అది చూసి వైషు, what happen, ఎందుకు ఫేస్ డల్గా పెట్టావు? పెళ్ళి అంటేనే భయం వేస్తోంది.
చూడు విసి, ఆడపిల్ల ఎప్పటికైనా పెళ్లి చేసుకుని వెళ్లాల్సిందే. కాకపోతే కేవలం నీకు మాత్రమే దొరికిన ఛాన్స్. పుట్టింటి నుంచి మళ్ళీ పుట్టింటికే గోయింగ్. అక్కడ నువ్వు ఏది చెప్తే అది. మీ అత్త, మామ, బావ, పని వాళ్ళు అందరూ నీ ఫ్యాన్సే. అవునక్క, you are so lucky. అంతలో గౌతమి వచ్చి, అత్త లంచ్ రెడీ, పదండి తిందాం. అందరూ సైలెంట్గా వెళ్ళారు డైనింగ్ హాల్ దగ్గరికి. విక్రమ్ కూర్చుని ఉన్నాడు. తాతగారు వచ్చి కూర్చున్నాడు. ఇక మన ఆడలేడి ఔరతులు కూడా వచ్చారు. గౌతమి అందరికీ వడ్డిస్తోంది. వైషు విసికి సైగ చేసింది అడుగు అని. నాన్న మీతో ఒక మాట, అది మరీ. విసి, నువ్వు అడగాలనుకుంటున్నావా లేక ఏదైనా చెప్పాలి అనుకుంటున్నావా అని అడిగాడు విక్రమ్ యమ సీరియస్గా. అడగాలి. తాతగారు వైషు నవ్వు ఆపుకుంటున్నారు. విసి వాళ్ళ వైపు ఓ చూపు చూసి, మా కాలేజీలో టూర్ ప్రోగ్రాం ఫిక్స్ చేశారు, నేను అది నన్ను అంటూ ఆగిపోయింది. అందరూ తినడం ఆపి విక్రమ్ వైపు చూశారు. లయన్ బాబు ఏం చెప్తాడా అని. విక్రమ్ ఎవరి వైపు చూడటం లేదు, కామ్గా తింటున్నాడు. రెండు నిమిషాల తర్వాత, విమ్ము, విసి చిన్నప్పటి నుంచి ఇది కావాలి అని అడగలేదు, ఫస్ట్ టైం అడిగిందిరా అన్నది బామ్మ. విక్రమ్ వాటర్ తాగుతూ, అమ్మా నా సిద్ధాంతాలు మీ అందరికీ తెలుసు. ఆడపిల్లలు పెళ్ళయ్యే వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఊరుకోరా, అది వెళ్తా అంటోంది ఫ్రెండ్స్తో కాదు కాలేజీతో, అందరూ తోడుంటారు. అదే ప్రాబ్లం, అబ్బాయిలు కూడా ఉన్నారు. అబ్బాయిలు ఉంటే ఇంకా సెక్యూర్డ్గా ఉంటుందిరా అన్నది బామ్మ. అవునవును, బయట అబ్బాయిల నుంచి వీళ్ళకి సెక్యూరిటీ ఇస్తారు, కానీ వాళ్ళలో వాళ్ళు పోటీ మాత్రం పడతారు. గౌతమి నోరు మెదపటం లేదు. అలా సెట్ చేశాడు విమ్ము అంకుల్. ఇంకా లాభం లేదని వైషు, డాడ్ అక్కకి అన్నీ తెలుసు, టూర్కు వెళ్ళినంత మాత్రాన తన లైఫ్లో మార్పులు ఏమీ జరగవు. వైషు will you అంటూ కోపంగా చూశాడు విక్రమ్. ఏమో డాడ్, మీ రూల్స్ ఒక్కొక్కసారి నాకు మెంటల్ ఎక్కిస్తాయి. అంతలో విసి, షు వైషు అలాగేనా మాట్లాడేది అంటూ కోపంగా చూసింది. తను కామయ్యింది. చూడు విసి, వీళ్ళ అందరి సపోర్ట్ ఉన్నంత మాత్రాన నేను ఒప్పుకోను, అది నీకు తెలుసు. ఇంకో విషయం, సిద్ధుతో నీ పెళ్లి ఫిక్స్ చేశా. ఈవినింగ్ ఫ్లైట్కి అత్త సిద్ధు ఇద్దరు వస్తున్నారు. అండ్ వైషు నువ్వు కొంచెం పద్ధతిగా ఉండటం నేర్చుకో అని చెప్పేసి కామ్గా వెళ్ళిపోయాడు. ఈ విమ్ము అంకుల్ ఉన్నాడే, చెప్పాల్సినది స్ట్రైట్గా మొహం మీద చెప్పేస్తాడు, ఎవరు ఏమనుకుంటున్నారో అని కూడా ఫీల్ అవ్వడు. అయ్యో. వైషు విసి ఇద్దరు మూతి తిప్పుకున్నారు. అంతలో బామ్మ, chill girls, don't give up, I have a plan అంటూ చిన్నగా ఏదో చెప్పింది. వర్కౌట్ అవుతుందంటావా అన్నారు తాతగారు అనుమానంగా.
అవుతుంది మావయ్య, నాకు నమ్మకం ఉంది అన్నది గౌతమి. విశిష్ట బామ్మని హగ్ చేసుకుని thank you బామ్మ అన్నది సంతోషంగా. ఆ రోజు ఈవినింగ్ విక్రమ్ ఏదో పని మీద బయటకు వెళ్ళాడు. విశిష్ట లోపల వాళ్ళ అత్త కోసం వంట చేసే పనిలో పడింది. ఇంటి ముందు కారు వచ్చి ఆగింది. ఒక ఆరడుగుల కటౌట్ దిగాడు వాళ్ళ అమ్మతో పాటుగా. వాళ్ళని గౌతమి రిసీవ్ చేసుకుని లోపలికి తీసుకొచ్చింది. అత్త అంటూ హగ్ చేసుకుంది వైషు. ఎలా ఉన్నావే సుచి? సుచిత్ర అని సుచి అంటుంది బామ్మ అంటూ దగ్గరికి తీసుకుంది. ఏరా సిద్ధు, ఎద్దులా తయారయ్యావు అంటూ సిద్ధార్థ్ని పలకరించాడు తాత. ఊరుకోండి నాన్న, మీరు మీ సెటర్స్ అంటూ చుట్టూ చూసింది సుచిత్ర. కూర్చోవదినా, నీ కోడలు తనే స్వయంగా వంట చేస్తుంది నీకోసం అన్నది గౌతమి. అయ్యో, నా బంగారాన్ని వంట చేయిస్తున్నారా అంటూ కిచెన్లోకి వెళ్ళింది సుచిత్ర. సదరు Siddhu hi Vaishu, how are you అని అడిగాడు. ఏ తల్లి నాలుక రాదా అని అడిగింది Vaishu. What what come again అన్నాడు. అదిగో మళ్ళీ అంటూ నవ్వింది. సిద్ధు తాతగారితో what grandpa, why she is laughing and saying some some అంటూ నాంచుతుంటే, రే సిద్ధు, తల్లి అంటే మదర్, నాలుక అంటూ నాలుకను చూపించి ఇదేంటి టంగ్, ఓ మదర్ టంగ్. అంతలో వైషు, హా అదే నీ మాతృభాష తెలుగు, అది నీకు వచ్చు, బట్ ఎందుకో తెగ కటింగ్ కొడుతున్నావు. నో యార్, actually what I am saying is అంటూ ఏదో చెప్తున్నాడు. లోపల సుచిత్ర అటు తిరిగి ఉన్న విశిష్టని వెనక నుంచి హగ్ చేసుకుంది. అత్త అంటూ ఆనందంగా వాటేసుకుంది విసి. What my dear cute pie, నా కోసం దిగులు పెట్టుకున్నావా, ఇలా చిక్కిపోయావు? మరే నువ్వేమో వీడియో కాల్లో తప్ప రావటం కూడా తగ్గించేశావు అన్నది గౌతమి. విసి అందరికీ బాదం మిల్క్ రెడీ చేసింది. అందరూ హాల్లోకి వెళ్ళారు. హాయ్ బావా, ఎలా ఉన్నావు? సిద్ధు గుండె రాగం తప్పింది. లయ అంటే రెగ్యులర్ వర్డ్ కదా, అందుకే డిఫరెంట్గా యూజ్ చేశా. సిద్ధు గ్లాస్ అందుకుంటూ I'm good Visi, what about you? అయ్యో బావా, చక్కగా తెలుగు నేర్చుకుంటున్నావని చెప్పింది అత్త. అదేం లేదక్కా, ఎన్ఆర్ఐ కదా, తెలుగులో మాట్లాడితే మనం ఫీల్ అవుతామనుకుంటున్నాడు. నో యార్, నాకు తెలుగు క్లారిటీగా రాదు. Moreover I'm comfortable in English. నాకు తెలిసి ఈ బావగాడు అక్కని ఇంప్రెస్ చేయడానికి ఓవర్ చేస్తున్నాడు, చెప్తా చెప్తా అని అనుకున్నది వైషు. బామ్మ సిద్ధు పక్కనే చేరి, okay my dear Siddhu, let them go, I'm with you, thank you granny అంటూ హగ్ చేసుకున్నాడు సిద్ధు. అవును, మా టైగర్ బ్రదర్ ఏడి అని అడిగింది సుచిత్ర.
అర్జెంట్ పని ఉందని బయటకు వెళ్ళారు. అమ్మా, అన్నయ్య ఇంకా మారడా? వాడు మారడని ఫిక్స్ అయ్యే మేమే మారాం. సిద్ధు కన్నార్పకుండా విసీనే చూస్తున్నాడు. విసి అందరూ తాగేశాక కిచెన్లోకి వెళ్ళిపోయింది. అంటే అన్నయ్య లేనప్పుడు? అంతలో తాతయ్య బేషుగ్గా కావలసినవి వండుకోవడం, తినేయడం. వాడు లేనప్పుడు టీవీలో సీరియల్స్, కామెడీ షోలు, వాడు వచ్చే టైంకి భక్తి ఛానల్ అన్నది బామ్మ. నాకైతే ఆయన్ని చీట్ చేయడం నచ్చేది కాదు అన్నది గౌతమి. ఇవన్నీ నాకు తెలుసు, అంతా ఈ చిన్నదాని ప్లానే కదా అంటూ వైషు బుగ్గలు లాగింది. లేకపోతే ఏంటత్తా, ఆయన కాలేజీ డేస్లో ఏదో ఇన్సిడెంట్ జరిగిందని జాగ్రత్త పడాలి కరెక్టే, బట్ ఇలా ఏమి సరదాలు వద్దు అంటే ఎలా? అందుకే నేనే వీళ్ళందరినీ చెడగొట్టేశా అంటూ కాలరెగరేసింది. అర్థమయ్యింది. బట్ మా అన్నయ్య కాలేజీ రోజుల్లో చాలా సరదాగా ఉండేవాడు. నన్ను నెలకోసారి సినిమాకి తీసుకెళ్లేవాడు. నాకు ఎన్నో గిఫ్ట్స్ ఇచ్చి సర్ప్రైజ్లు ఇచ్చేవాడు. అలాంటిది సడన్గా మారిపోయాడు. సినిమాకి కాదు కదా, పక్కింటికి కూడా పర్మిషన్ ఇచ్చేవాడు కాదు. Mom, I want to talk with Visi అన్నాడు సిద్ధు. సుచిత్ర ఏం పట్టించుకోలేదు. తను కిచెన్లో ఉంది, వెళ్ళు సిద్ధు అని గౌతమి అనగానే సిద్ధు లేచి హుషారుగా వెళ్ళాడు. వైషు దగ్గు వచ్చినట్లు దగ్గుతూ వాటర్ తాగి వస్తా అంటూ సిద్ధు వెనకే వెళ్ళింది. నువ్వు పదవది నా రెస్ట్ తీసుకుందువు కానీ అని సుచిత్రని పైకి తీసుకెళ్ళింది గౌతమి. కిచెన్లో విసి వంట కంప్లీట్ చేసి తిరిగి చూసేసరికి సిద్ధు తననే చూస్తున్నాడు. సిద్ధు వెనక వైషు ష్ అంటూ విసికి సైగ చేసింది. ఏంటి బావా అని అడిగింది Visi. Actually I want to say something అంటూ విసి దగ్గరకు వచ్చాడు. విసి వెనక్కి వెళ్ళింది. I love అంటుండగానే వైషు సిద్ధు చేతిని గట్టిగా గిచ్చింది. అబ్బా చచ్చాన్రా అంటూ అరిచాడు. విసి వైషు ఇద్దరు హైఫై ఇచ్చుకున్నారు. సిద్ధు కోపంగా చూసేసరికి వైషు తన నడుముతో సిద్ధుని ఒక్క తోపు తోసి, ఏం బావా తెలుగు తన్నుకుంటూ వచ్చింది అంటూ నవ్వేసరికి సిద్ధు కోపంగా చూసి వెళ్ళిపోయాడు. అయ్యో వైషు, బావకి కోపం వచ్చింది, ఇప్పుడెలా అన్నది విసి కంగారుగా. ఏం పర్లేదు, లేకపోతే తెలుగు వచ్చి కూడా కటింగ్ కొడుతున్నాడు, ఇంకోసారి ఇంగ్లీష్లో మాట్లాడని చెప్తా అంటూ వెళ్ళిపోయింది వైషు. ఆ రోజు నైట్ కాళీ వీరాతో, వీరా సేటిల్లు నీ చేతికి వచ్చేసింది, తర్వాత ఏం చెయ్యాలని వీరా ఏదో చెప్పాడు. అది విని కాళీ అవునా అన్నాడు ఆశ్చర్యంగా. కాబట్టి నువ్వు ఆ పనిలో ఉండు అన్నాడు వీరా. తప్పకుండా, నువ్వు చెప్పటం నేను చేయకపోవడమా? సుబ్బు సింహ ఇద్దరికి కాస్త గట్టిగా చెప్పు, అవతల ఉన్నవాడు ఎంత పెద్ద తోపైనా ప్రయత్నించకుండా వెనక్కి రావద్దని అన్నాడు వీరా. ఆ నేను చెప్తాను. ఈలోపు బయట గేట్ చప్పుడయింది. కాళీ లేచి వెళ్ళాడు. వీరా వాళ్ళ నాన్న ఫుల్ మందు కొట్టేసి, రే వీరా రారా బయటికి, నా కొడక, నేను కంటేనే నువ్వు పుట్టావురా, ఏం చూసుకుండ్రా నీకంత బలుపు, రారా రేయ్ అంటూ తూలుతూ నిల్చున్నాడు. ఏంటి బాబా ఇది, వాడు ఇంట్లోనే ఉన్నాడు. నాకేమైనా భయమా, పిలు వాడిని పిలు. వీరా కోపంగా బయటకు వచ్చి డబ్బుల కట్ట విసిరి మొహాన కొట్టాడు. దీనికోసమేగా వచ్చావు, ఇంక దొబ్బేయ్ అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. ఆయన ఆ కట్టని అటు ఇటు తిప్పి, నా కొడుకు దేవుడు, నాన్న వీరా నా బంగారు తండ్రి, నువ్వు పుట్టడం నా అదృష్టం రా అంటూ వెళ్ళిపోయాడు. కాళీ నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఇక్కడ విసి వాళ్ళ రూమ్లో అందరూ టీవీలో సాంగ్స్ చూస్తున్నారు. సిద్ధు మాత్రం విసినే చూస్తున్నాడు. ఈలోపు సాంగ్ వాల్మీకి మూవీలోది జరా జరా రచ్చా అంటూ మొదలైంది. అంతే, వైషు పాపకి ఉత్సాహం తన్నుకొచ్చింది. లేచి డ్యాన్స్ మొదలుపెట్టింది. సూపర్ హిట్ గెడ్ వైట్, సూపర్ హిట్ నీ రూటు అని విజిల్ వేసుకుంటూ డ్యాన్స్ ఓ రేంజ్లో వేస్తోంది. సుచిత్ర కూడా లేచి వేయడం మొదలుపెట్టింది. ఇద్దరు కలిసి విసీని తర్వాత గౌతమిని లాగారు. ఈ ఆడలేడీస్ ఔరతులు చూస్తుంటే బామ్మ కూడా లేచింది. సిద్ధుకి తెలుసు, బట్ చూడటం ఇదే మొదటిసారి. నోరు తెరుచుకుని చూస్తున్నాడు. వాళ్ళ డ్యాన్స్ అలా ఉంది మరి. సూపర్ హిట్టు ఈల కొట్టు, సూపర్ హిట్టు దంచి కొట్టు. వాళ్ళంతా తీన్ మార్ స్టెప్పులు వేయడం స్టార్ట్ చేశారు. తాతయ్య విజిల్స్ ఫుల్గా. సిద్ధు వాళ్ళ అమ్మని చూసి మరీ షాక్. ఆ సాంగ్ అయిపోవచ్చింది అనగా విసి రూమ్లో ఇంటర్కమ్ రింగ్ అయింది. అంతే, ఛానల్ చేంజ్, భక్తి ఛానల్, కీర్తనలు వస్తున్నాయి. అందరూ కామ్ అయ్యారు. విక్రమ్ లోపలికి వచ్చాడు. సిద్ధుకి తెలిసినా కామ్గా కూర్చున్నాడు. సుచి ఎలా ఉన్నావు అని అడిగాడు విక్రమ్. ఆ అన్నయ్య, నేను బాగున్నాను, నువ్వు? ఓకే అంటూ సిద్ధు వైపు చూశాడు. సిద్ధు నవ్వుతూ hi uncle, how are you? Good అంటూ సిద్ధుని చేయి పట్టుకుని తీసుకెళ్లాడు. అందరూ కళ్ళతో అబ్బో అంటూ సైగ చేసుకున్నారు. ఈ విక్రమ్ అంకుల్ సిద్ధుకి కాకుండా మన వీరాకి విసినిచ్చి ఎలా పెళ్లి చేస్తాడో తరువాతి వచ్చే అప్డేట్స్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.